మిథునతో గౌరీ పూజ చేయించి ద్వీపం వెలిగిస్తారు. ఇక అక్కడ ఉన్న పంతులు గారు చెప్పినట్లుగా హరివర్ధన్ వీళ్ళందరూ కూడా కలిసి అక్కడ మిథున అలాగే రిషి వాళ్ళిద్దరు పెళ్లి జరిపించడానికి ముహూర్తపు రాటనైతే వేస్తారు. ఇక ముహూర్తపు రాటను వేయగానే అక్కడ ఉన్న పంతులు గారైతే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, ఈ రోజు నుండి పెళ్లి పనులు అన్నీ ప్రారంభించవచ్చు, ఇవాళ నుండి అన్నీ శుభగడియలే అని చెప్పి పంతులు గారు అంటారు. దాంతో హరివర్ధన్, రిషి, లలిత వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న మిథున అయితే అంతా ఆ దేవుడి దయ అని చెప్పి ఆ దేవుడికి దండం పెట్టుకొని అలా చూస్తూ ఉంటుంది. ఇక రిషి అయితే మిథునాన్ని పెళ్లి చేసుకోబోతున్నాడని తెలిసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భాను అయితే దేవా దగ్గరకు వచ్చి, ఏంటి రాజా ఇది, నువ్వు నన్ను శవంలో చూడాలని అనుకుంటున్నావా, లేదంటే నాతో ఆటలాడుతున్నావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దేవా ఒక్కసారిగా షాక్ అవుతాడు. దాంతో సత్యమూర్తి అయితే ఏమైందమ్మా అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న భాను అయితే తను తీసుకువచ్చిన పోస్టర్ చూపిస్తుంది. దేవా మిథున వల్ల ఇద్దరు ఫోటో ఫ్లెక్సీ మీద ఉండి పెళ్ళికి ఆహ్వానం అని చెప్పి రాసిపెట్టి ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేం నాకు తెలియదు, నేనేం చేయించలేదు అని చెప్పి దేవా అంటాడు. దాంతో అక్కడ ఉన్న భాను అయితే, అయితే నువ్వు చేయించకపోతే మిథున చేయించిందా, ఇప్పుడే వెళ్ళి దాన్ని అడిగి కడిగి పారేస్తానని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవా అయితే, లేదు మిథున ఇలాంటి చీప్ ట్రిక్స్ ట్రై చేయదు, మిథునకి ఇలాంటివి అస్సలు ఇష్టమే ఉండవు, ఇదంతా ఎవరు చేశారు మరి అని చెప్పి అక్కడ ఉన్న భాను అంటుంది. దాంతో అక్కడ ఉన్న దేవ అయితే, దీని వెనక ఎవరో ఉన్నారు, దీని అంతటికి కారణం ఎవరో, వాళ్ళెవరో నేను బయటకు లాగుతాను అని చెప్పి దేవా అంటాడు. దాంతో అక్కడ ఉన్న భాను అయితే, ఏం చేసినా రాజా నువ్వు నావాడివి, నువ్వు నాకు సొంతం కాకపోతే నేను చచ్చిపోతానని చెప్పి అంటుంది.